phone tapping case విచారణ జరుపుతున్న సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకు మరొక వారం రోజుల పాటు సుప్రీంకోర్టు గడువిచ్చింది. అంటే మరో వారం రోజుల పాటు డిసెంబర్ 25 వరకు ఈ కేసులో ప్రధాన నిందితుడైన ప్రభాకర్ రావును మరోసారి కస్టోడియల్ విచారణ జరపడానికి సుప్రీంకోర్టు అనుమతించింది. సో ఈ ఆదేశాలు అందిన తర్వాత ఇక ఆయనను మళ్ళీ ఇంకొక వారం గ్రిల్ చేయడానికి, ఇంట్రాగేట్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఎందుకంటే వారం అంతా కూడా అంటే గురువారం వరకు ఆయనను కస్టోడియల్ విచారణ జరిపినప్పటికీ ఆయన వీలంతవరకు తప్పించుకోవడమో లేదా చాలా విషయాలు దాచిపెట్టడానికో ప్రభాకర్ ప్రయత్నించినట్టుగా సిట్ ఆరోపిస్తూనే వస్తుంది. అందువల్ల ఇంకొక వారం గడువు కోరారు. ఒక వారం పాటు గడువు ఇస్తే ఈలోగా ఆయన నుంచి వివరాలు రాబట్టడానికి ప్రయత్నిస్తామని సిట్ సుప్రీంకోర్టును అభ్యర్థించింది. సుప్రీంకోర్టు ఆ మేరకు అనుమతించింది. అయితే ఎట్లాగూ సుప్రీంకోర్టు తమకు అనుకూలంగా అంటే మరొక వారం రోజుల పాటు ప్రభాకర్రావును కస్టడీకి తీసుకునే అనుమతి వస్తుందనే అంచనాలతో, అటువంటి అభిప్రాయంతో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కీలక నిర్ణయం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు ఇక హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ సజ్జనార్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. సిటీ పోలీస్ కమిషనర్ సజ్జనార్కు సైబర్ క్రైమ్స్లో బాగా ఎక్స్పర్టైజ్ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. అండ్ అంటే డీజీపీ శివధర్ రెడ్డి ఆదేశాలు జారీ చేసి ఈ 9 మందితో కూడిన ఒక సిట్ని ఏర్పాటు చేశారు. అంటే ఇదివరకున్న సిట్ పనిచేస్తూనే ఉంటుంది, బట్ దాన్ని ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేశారన్నమాట. బలోపేతం చేయడానికి ఈ చర్యలు తీసుకున్నట్టుగా మనకు పోలీసులు చెప్తున్నారు. ఈ బృందంలో సిటీ పోలీస్ కమిషనర్ సజ్జనార్ ఈ బృందానికి సారథ్యం వహిస్తారు. ఇందులో రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, అట్లాగే Siddipet commissioner SM Vijay Kumar, Madhapur DCP Ritiraj and Maheshwaram DCP Narayana Reddy, Greyhounds commander M Ravinder Reddy and Rajendra Nagar ADCP KS Rao, Jubilee Hills ACP P Venkatagiri, అంటే వెంకటగిరి ఇప్పుడు ప్రస్తుతం ఐఓగా ఉన్నాడు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నాడు ఈ కేసులో. అట్లాగే హైదరాబాద్ మెట్రో రైలుకు సంబంధించిన Nagender Rao and Sridhar, CS Sridhar, TG NAB వీళ్ళందరూ కూడా నియమించారు. అంటే వివిధ సంస్థల నుంచి కూడా తీసుకున్నారు. టీజీ న్యాబ్, అట్లాగే మన హెచ్ఎంఆర్ఎల్ అండ్ గ్రేహౌండ్స్, ఇటువంటి వివిధ యూనిట్స్ నుంచి సభ్యులను తీసుకొని పోలీసు అధికారులను తీసుకొని ఈ కమిటీలో, ఈ సిట్లో నియమించారు. దీనికి కారణం ఏంటంటే ఇది పూర్తిగా టెక్నికల్ అంశంగా మారింది.
ఇప్పుడు ఆల్రెడీ ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి రిపోర్ట్స్ కొన్ని వచ్చాయి. ఆ రిపోర్ట్స్ ఆధారంగా కూడా ప్రభాకర్ రావును ప్రశ్నిస్తున్నారు. అంటే ఏ ఏ సమయంలో ఎప్పుడెప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేశారు అండ్ ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, దానికి సంబంధించిన అంటే వీళ్ళ పోలీసులకు అందిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఆ డాటా ప్రకారం వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అయితే పోలీసు అధికారిగా రిటైర్ అయిన ప్రభాకర్ రావు అత్యంత చాకచక్యంగా ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా సిట్ ఆరోపిస్తుంది. మరొక విషయం ఏంటంటే అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ చేయాలంటూ ఎవరు ఆదేశాలు జారీ చేశారన్న విషయం ఆయన ఇప్పటిదాకా బయట పెట్టారు. అది కనిపెట్టడమే ఇప్పుడు చాలా కష్టంగా మారింది సిట్కు. ఎందుకంటే ఆయన ఒకవైపు సుప్రీంకోర్టు నుంచి ముందస్తు బెయిల్ రక్షణలో ఉన్నాడు. దాన్ని ఏంటంటే ఇప్పుడు ఒక వారం రోజుల పాటు ఇంతకుముందు మినహాయించింది, కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ కస్టోడియల్ ఇంటరాగేషన్ జరగబోతుంది. సరే, ఈ వారంలోనైనా సరే మరి ప్రభాకర్ ఏమైనా నోరు విప్పుతాడా, మొత్తంగా ఈ ఫోన్ ట్యాపింగ్ గుట్టు రట్టవుతుందా లేదా అన్న దానిపైన ఇప్పుడు సస్పెన్స్ కొనసాగుతున్నాయి. అయితే సిట్ అధికారులు చెప్తున్న దాని ప్రకారం ప్రభాకర్ రావు అంటే ఈ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు చాలా విషయాలు దాచిపెడుతున్నట్టుగా చెప్తున్నారు, సిట్ అధికారులు చెప్తున్నారు. అండ్ ఇప్పటి వరకు ఏదైతే సిట్ విచారణలో ప్రభాకర్ రావు విషయాలు చెప్పాడో వాటన్నిటికి సంబంధించిన రిపోర్టు కూడా సుప్రీంకోర్టుకు వీళ్ళు సమర్పించారు. అయితే మావోయిస్టుల పేరు చెప్పి ప్రైవేట్ వ్యక్తుల ఫోన్లను ట్యాప్ చేసిన విషయం మనందరికీ తెలుసు, ఇది కొత్తగా మనం చెప్పాల్సిన పని లేదు. అయితే అసలు అట్లా ఎందుకు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరి ఆదేశాలతో ఈ పని చేశారు, అండ్ ఫోన్ ట్యాపింగ్ సంభాషణలు విన్న తర్వాత ఆ సంభాషణ రికార్డును ఎవరికి పంపించారు, ఇది కీలకమైనది. అయితే దీనికి సంబంధించి ఆయన పెదవి విప్పడం లేదన్నది ప్రధానంగా సిట్ వర్గాలు చెప్తున్న విషయం. అంటే ఎన్ని రకాలుగా క్వశ్చన్స్ వేసినా ఆయన తిప్పి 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 మళ్ళీ అదే జవాబులు చెప్తున్నాడు. అట్లాగే పోలీసులను అంటే సిట్ అధికారులను, ఇన్వెస్టిగేషన్ అధికారులను తికమక పెడుతున్నట్టుగా కూడా సిట్ వర్గాలు అంటున్నాయి. అందువల్ల ఏంటంటే ఆయనను అరెస్ట్ చేసి ఆ తర్వాత విచారణ చెప్తే ఎట్లా ఉంటుందన్న ఆలోచనలో కూడా పోలీసులు ఉన్నారు. బట్ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఒక వారం రోజులు గడువిస్తున్నాము, ఈ వారం రోజుల్లో మళ్ళీ విచారణ జరపండి అని చెబుతూనే పోలీసులకు ఆదేశాలు ఇస్తూనే ఇంకొక వైపు ప్రభాకర్ రావును కూడా మీరు పోలీసుల విచారణలో సహకరించండి అని కూడా ఆయనను ఆదేశించింది. సో సుప్రీంకోర్టు చెప్పినా కూడా ప్రభాకర్ రావు మరి ఆ సుప్రీంకోర్టు ఆదేశాలను పాటిస్తారా, పోలీసులకు సహకరిస్తారా అంటే ఇన్వెస్టిగేషన్లో సహకరించాలి. సహకరించాలంటే the sense అసలు ఈ కేసుకు సంబంధించిన పూర్వపరాలు ఏంటి, అసలు ఎక్కడ మొదలైంది, దీనికి ఎవరు బీజం వేశారు, అంటే ఎవరు ఆదేశాలు జారీ చేశారు, అట్లాగే ఏ రకంగా ఇదంతా మొత్తం వ్యవహారం జరిగింది, అండ్ ఈ ట్యాపింగ్ జరిపిన డివైజెస్ ఏవైతే ఉన్నాయో, పరికరాలు ఉన్నాయో వాటిని ధ్వంసం చేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది, ఎవరు ధ్వంసం చేయాలని ఆదేశించారు, ఫోన్ ట్యాపింగ్ చేసిన తర్వాత ఆ సంభాషణలను రికార్డు చేసి ఆ రికార్డ్స్ని ఎవరికి ఇచ్చారు, ఇది కీలకమైన పాయింట్. ఇప్పుడు ఒకటేమో ఎవరో ఒకరు డైరెక్షన్ ఇచ్చి ఉండాలి ప్రభుత్వ పరంగా. అప్పుడే ముఖ్యమంత్రి kcr ఇచ్చాడా, లేకుంటే మంత్రిగా ఉన్న ktr ఇచ్చాడా, ఎవరు ఇచ్చారు ఏమిటనేది ప్రభాకర్ చెప్తే తప్ప బయటకు రాదు. ఎవరో ఒక ప్రామినెంట్ పర్సనాలిటీ, అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే ఆదేశాలు ఇస్తే అవి అమలవుతాయో ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు చెబితేనే ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడే అవకాశం ఉంది, పోలీసులు కావచ్చు, మనకు అధికారులు కావచ్చు. సో ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది ఏంటంటే, ఆయన చెప్పినా చెప్పకపోయినా kcr హయాంలో జరిగింది కనుక ఎవరో ఒకరు ఆ ప్రభుత్వంలో ఉన్న ఒక ముఖ్యమైన వాళ్ళు, అంటే చాలా ప్రామినెంట్ పర్సనాలిటీసు అండ్ ఆ ప్రభుత్వంలో కీలకమైన పాత్ర పోషించిన వాళ్ళు ఎవరో చెప్పి ఉండాలి. అదర్వైజ్ ప్రభాకర్రావు కానీ, ప్రభాకర్రావు తర్వాత తరపున ఆ టీంలో పనిచేసిన ప్రణీతరావు కానీ, భుజంగరావు కానీ, రాధాకృష్ణరావు కానీ, లేకపోతే ఆయన పేరేంటి తిరుపతన్న కానీ, లేకపోతే ఈ కేసులో మరో నిందితుడైన ఒక ఛానల్ అధిపతి శ్రవణరావు కానీ, వీళ్ళందరూ ఆ పని చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే వీళ్ళందరికీ తెలుసు ఈ కేసు ఏదో ఒక రోజు బయటకు వస్తే తాము కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుంది, తాము జైల్లో చిప్పకూడు తినాల్సి వస్తుందని తెలియనిది కాదు. సామాన్యులైతే అది వేరే విషయం. మరి ఇంత దారుణమైన నేరానికి వీళ్ళు ఒడిగట్టారంటే ఆ మేరకు వాళ్లకు ఆ ధైర్యం ఎవరో ఇచ్చి ఉండాలి అప్పటి ప్రభుత్వంలో. వాళ్ళు ఎవరనేది తేలాల్సింది. అందువల్ల ఇప్పుడు ఈ కస్టోడియల్ విచారణ ఏదైతే సుప్రీంకోర్టు శుక్రవారం నాడు ఇచ్చిందో, అంటే ఒక 1 వీక్ వరకు గడువు ఇచ్చిందో, ఈ వారంలో ఆయన ఏం చెప్తాడు అనే దానిపైన ఉత్కంఠ కొనసాగుతోంది. Thank you very much.